పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ యేసుక్రీస్తు బాప్తిస్మ మహోత్సవాన్ని కొనియాడుచున్నది. యేసుక్రీస్తు బాప్తిస్మ మహోత్సవం రోజున ప్రభు అయిన దేవుడు తన పరిశుద్ధ గ్రంథము నుండి మనందరితో మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుతున్నాడు. మొదటి పఠనము యెషయా గ్రంథము 40వ అధ్యాయము 1వ వచనము నుంచి 5వ వచనం వరకు మరియు 9వ వచనము నుంచి 11వ వచనం వరకు. రెండవ పఠనము తీతు గారికి రాసిన లేఖ 2వ అధ్యాయము 11వ వచనము నుంచి 14వ వచనం వరకు మరియు 3వ అధ్యాయము 4వ వచనము నుంచి 7వ వచనం వరకు. సువార్త పఠనము లూకా సువార్త 3వ అధ్యాయము 15వ వచనము నుంచి 16వ వచనం వరకు మరియు 21వ వచనము నుంచి 22వ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ ప్రపంచమంతటా యేసుక్రీస్తు బాప్తిస్మ మహోత్సవాన్ని కొనియాడుచున్నది. మీ అందరికీ యేసుక్రీస్తు బాప్తిస్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు బాప్తిస్మ మహోత్సవముతో క్రిస్మస్ కాలము ముగిసి సామాన్య కాలము ప్రారంభం అవుతూ ఉంది. ఈ రోజున మనమందరము కూడా యేసుక్రీస్తు బాప్తిస్మ మహోత్సవం గురించి కాసేపు ధ్యానం చేద్దాం. యేసుక్రీస్తు ప్రభుని జీవితంలో తాను పొందినటువంటి బాప్తిస్మము చాలా ముఖ్యమైనటువంటి ఘట్టము, విషయము. అందుకనే పరిశుద్ధ గ్రంథములో మనకున్నటువంటి 4 సువార్తలు కూడా యేసుక్రీస్తు ప్రభుని యొక్క బాప్తిస్మము గూర్చి మనకు ప్రస్తావిస్తున్నాయి. యేసుక్రీస్తు ప్రభు బాప్తిస్మాన్ని స్వీకరించినట్లుగా మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్తలో మనము వింటూ ఉన్నాము. కనుక ఈరోజు యేసుక్రీస్తు ప్రభుని యొక్క బాప్తిస్మం గూర్చి కాసేపు ధ్యానం చేద్దాం. యేసుక్రీస్తు ప్రభు బాప్తిస్మాన్ని స్వీకరించాడు అని అనగానే మనందరికీ ఓ పెద్ద ప్రశ్న తలెత్తుతాది. అదేమిటి? యేసుక్రీస్తు ప్రభు బాప్తిస్మాన్ని స్వీకరించడం ఏమిటి? అసలుకి యేసు ప్రభుకి బాప్తిస్మము అవసరమా అని. ఈ విషయాన్ని గురించి కాసేపు మనం ధ్యానం చేద్దాం. వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభుకి బాప్తిస్మము అవసరము లేదు. కారణం నెంబర్ 1, యేసుక్రీస్తు ప్రభువు జన్మ పాపరహితోద్భవి. మత్తయి సువార్త 1వ అధ్యాయము 19వ వచనము నుంచి 21వ వచనం వరకు ఈ విషయాన్ని మనకి తెలియచేస్తుంది. నెంబర్ 2, యేసుక్రీస్తు ప్రభువు పాపము లేనివాడు. కొరింథీయులకు రాసిన రెండవ లేఖ 5వ అధ్యాయము 21వ వచనము, హెబ్రీలకు రాయబడిన లేఖ 4వ అధ్యాయము 15వ వచనము ఈ విషయాన్ని మనకి స్పష్టం చేస్తున్నాయి. నెంబర్ 3, యేసుక్రీస్తు ప్రభు సంపూర్ణ విధేయత కలవాడు. హెబ్రీలకు రాయబడిన లేఖ 5వ అధ్యాయము 8, 9 వచనాలు, యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వచనము ఈ విషయాన్ని మనకి స్పష్టం చేస్తున్నాయి. నెంబర్ 4, యేసుక్రీస్తు ప్రభువు తండ్రికి ప్రియమైన కుమారుడు. మత్తయి సువార్త 3వ అధ్యాయము 17వ వచనము ఈ విషయాన్ని మనకి స్పష్టం చేస్తుంది. నెంబర్ 5, యేసుక్రీస్తు ప్రభు తనను తాను రిక్తుని చేసుకుని సేవకు రూపాన్ని దాల్చాడు. ఫిలిప్పీలకు రాసిన లేఖ 2వ అధ్యాయము 5వ వచనము నుంచి 9వ వచనం వరకు ఈ విషయాన్ని మనకు స్పష్టం చేస్తుంది.
ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇప్పుడు చెప్పబడినటువంటి ఈ 5 కారణాలు బట్టి యేసుక్రీస్తు ప్రభులో జన్మ పాపము గాని కర్మ పాపము గాని లేదు అని మనకు తెలుస్తుంది. అయినా యేసుక్రీస్తు ప్రభువు బాప్తిస్మ యోహాను గారి దగ్గరకు వచ్చి బాప్తిస్మాన్ని స్వీకరించాడు అని మనము ఈరోజు తెలుసుకుంటున్నాం. అయితే పాపము లేనటువంటి ప్రభువు ఎందుకు యోహాను గారి చేత బాప్తిస్మాన్ని స్వీకరించాడు అన్న ప్రశ్న ఇంకా మన మధ్యలో తల ఎత్తుతూనే ఉంటుంది. మనము ఎవరినైనా సరే బాప్తిస్మము అనగా ఏమి అని అడిగినా, లేక జ్ఞాన స్నానము అనగా ఏమి అని అడిగినా మనకు వినిపించే సమాధానం ఇది: జన్మ పాపమును పోగొట్టి, కర్మ పాపమును పోగొట్టి మనలను దేవునికిని శ్రీ సభకు బిడ్డలుగా చేయు దివ్య సంస్కారమే బాప్తిస్మము అని లేక జ్ఞానస్నానము అని మనం వింటాం. మరి మనం చెప్పుకున్నట్లుగా యేసు ప్రభులో జన్మ పాపము లేదు, కర్మ పాపము కూడా లేదు. అయినా ఆయన బాప్తిస్మాన్ని స్వీకరించాడు. ఎందుకు స్వీకరించాడంటే, నెంబర్ 1, మనందరితో ఒకటిగా మారటానికి, మనందరిలో తాను కూడా ఒకడు అని చెప్పి ప్రకటించటానికి యేసుక్రీస్తు ప్రభువు బాప్తిస్మాన్ని స్వీకరించాడు. దీనిని మనం అర్థం చేసుకోవాలంటే కొన్ని ఉదాహరణలని ఇప్పుడు మనం తెలుసుకుందాం. నెంబర్ 1, గాంధీజీ. గాంధీజీ గారు బారిస్టర్. ఆయన సూటు బూటు వేసుకున్నటువంటి వ్యక్తి, ఉన్నతమైనటువంటి విశ్వవిద్యాలయములో చదువుకున్నటువంటి వ్యక్తి. అటువంటి ఆయన భారతదేశపు స్వాతంత్రం కోసం ప్రజలందరితో తాను కూడా ఒకడిని అని చెప్పి ప్రకటించటానికి, వారితో కలిసి స్వాతంత్రం కోసం పోరాడటానికి ఆ సూటు బూటు వదిలివేసి ఖద్దరు దుస్తులను ధరించి, అర్ధనగ్నముగా ఆయన దుస్తులను ధరించి ప్రజలందరితో మమేకమై ఒకటై భారతదేశపు స్వాతంత్రం కోసం పోరాటం చేశాడు. నెంబర్ 2, పునీత ఫాదర్ డామియన్.
ఈ పునీత ఫాదర్ డామియన్ కుష్ఠరోగులకు సేవ చేసేవాడు. ఆ కుష్ఠరోగులకు సేవ చేసే ఆ క్రమములో తాను కూడా వారితో ఒకటి అవటానికి, వారితో పాటు కలిసిపోవటానికి తనకు కుష్ఠరోగం ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి ఆరాటపడేవాడు. ఒక్కసారి ఆయనకు కుష్ఠరోగము సోకిన తర్వాత చాలా ఆనందించాడు. నేను కూడా వారితో ఒకడినై వారితో పాటు కలిసి జీవించే భాగ్యం దొరికింది అని. నెంబర్ 3, నెల్సన్ మండేలా ఆఫ్రికా దేశ స్వాతంత్రం కోసం వారితో ఒకటిగా మారి ఒకటిగా జీవించి స్వాతంత్రాన్ని సంపాదించాడు. Number 4, Martin Luther King. ఈ మార్టిన్ లూథర్ కింగ్ కూడా నల్ల జాతి ప్రజల యొక్క స్వాతంత్రం కోసం వారితో ఒకటిగా మారి వారితో ఒకటిగా జీవించి వారి స్వాతంత్రం కోసం శ్రమించాడు, వారి హక్కుల కోసం పోరాడాడు. యేసుక్రీస్తు ప్రభు కూడా మానవుడిగా ఈ లోకములో పుట్టింది మనందరినీ కూడా మన పాపము నుండి రక్షించటానికి. అందుకనే మానవుడిగా ఆయన మనతో ఒకటిగా మారటానికి, మన పక్షమున ఆయన ఉన్నాడు అని చెప్పటానికి అందరితో పాటు వరుసలో నిలవబడి ఆయన కూడా బాప్తిస్మాన్ని స్వీకరించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభువు బాప్తిస్మాన్ని స్వీకరించినప్పుడు మూడు సంఘటనలు సంభవించాయి. నెంబర్ 1, ఆకాశము తెరవబడింది. నెంబర్ 2, పవిత్రాత్మ పావురం రూపములో యేసుక్రీస్తు ప్రభు మీదకి దిగి వచ్చింది. నెంబర్ 3, ఆకాశము నుండి ఒక వాణి, ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయన గూర్చి నేను ఆనందించుతున్నాను అని వినిపించబడింది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభుని యొక్క బాప్తిస్మము మన బాప్తిస్మాన్ని కూడా మనకి గుర్తు చేస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభువు బాప్తిస్మాన్ని స్వీకరించినప్పుడు ఏ విధముగా అయితే మూడు ముఖ్యమైనటువంటి సంఘటనలు సంభవించాయో, మనము కూడా మన బాప్తిస్మం స్వీకరించినప్పుడు మన జీవితంలో కూడా ఇటువంటి మూడు సంఘటనలు సంభవిస్తున్నాయి అని మనం మర్చిపోకూడదు.
నెంబర్ 1, యేసుక్రీస్తు ప్రభువు బాప్తిస్మాన్ని స్వీకరించినప్పుడు ఆకాశము తెరవబడినట్లుగా మనము కూడా బాప్తిస్మాన్ని స్వీకరించినప్పుడు మన కొరకు పరలోకము తెరవబడుతూ ఉంది అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఎప్పుడు కూడా ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. నెంబర్ 2, యేసుక్రీస్తు ప్రభు బాప్తిస్మాన్ని స్వీకరించినప్పుడు పవిత్రాత్మ దేవుడు పావురము రూపములో ప్రభువు మీదకి దిగి వచ్చాడు. అలాగే మనము కూడా బాప్తిస్మాన్ని స్వీకరించినప్పుడు పవిత్రాత్మ దేవుడు మన మీదకు వస్తూ ఉన్నాడు. మనం బాప్తిస్మాన్ని స్వీకరించినప్పుడు పవిత్రాత్మ దేవుడు మన హృదయాన్ని, మన దేహాన్ని తన ఆలయముగా మార్చుకుంటున్నాడు. మనము బాప్తిస్మాన్ని స్వీకరించినప్పుడు మనము క్రిస్మా తైలముతోనూ రక్షణాయుతమైన తైలముతోనూ అభిషేకించబడినప్పుడు మన పైకి ఆ పవిత్రాత్మ దేవుడు దిగివచ్చి మనము క్రీస్తుకు చెందిన వారమని చెప్పి ఒక ముద్ర మన మీద వేస్తూ ఉన్నాడు. నెంబర్ 3, యేసుక్రీస్తు ప్రభు బాప్తిస్మాన్ని స్వీకరించినప్పుడు ఒక వాణి వినిపించబడింది. ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయనను గూర్చి నేను ఆనందిస్తున్నాను అని. అలాగే మనము బాప్తిస్మాన్ని స్వీకరించినప్పుడు ప్రభువు కూడా మన పట్ల ఆనందిస్తూ ఉన్నాడు. మనం ప్రభునకు ప్రియమైనటువంటి బిడ్డలుగా మారుతూ ఉన్నాము. కనుక ఈ విషయాలు మన జీవితంలో సంభవిస్తున్నవి అనే విషయాన్ని మనం మర్చిపోకుండా యేసుక్రీస్తు ప్రభుని యొక్క బాప్తిస్మము మన బాప్తిస్మాన్ని నిత్యము గుర్తు చేస్తుందన్న విషయాన్ని మనం గుర్తు పెట్టుకోవాలి. ఆ ప్రభు మనందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.